Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతుల్లో పద్నాలుగో క్లిప్పు, నాలుగైదు పార్ట్స్లో పేజీ నూట ముప్పై తొమ్మిది. నిత్య నిరంజన్ సేన్ గారి జీవితంలో ఒక సంఘటన. Kusumahara వినండి అయ్యా. నిత్య నిరంజన్ సేన్ గారు హర్నాథలోకంలో పాగల్భాయ్ అని సుప్రసిద్ధులు. నవద్వీప సమయ స్వమీ సమీపాన ఉన్న నారాయణపూర్ ఈయన స్వగ్రామం. వివాహమైంది, కానీ ఎందుకో సంసారంపై విరక్తి కలిగి సన్యాసం స్వీకరిద్దామని అనుకుంటున్నారు. ఆ సమయంలో ఒక సన్యాసి వారి గ్రామం వచ్చి సేనుగారి ఇంటి ప్రాంతంలో ఉన్న శివాలయంలో మకాం చేశారు. ఆయన వయసు సుమారు నలభై ఏండ్లు, స్ఫురద్రూపి, ఆజానుబాహులు, మందస్మిత వదనం, ప్రశాంతమైన చూపులు, పొడవైన గడ్డం, తలపై నల్లని నుడుపైన శిరోజాను శిఖంగా మలచిన ముడి. గ్రామస్తులు చాలామంది ఆయనచే ఆకర్షింపబడ్డారు. తమ ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని ఎందరో అర్థించారు. కానీ ఆయన నేను ఏ గృహస్థ గడప తొక్కను అన్నారు. ఆకలి దప్పలి తీర్చుకునేందుకు కూడా ఎవరిని అర్థించలేదు. పూర్తిగా భగవాను పైన ఆధారపడ్డారు. అడగకుండా సమయానికి ఎవరైనా తెచ్చి ఇస్తే ఒకటో రెండో పండ్లు, కొద్దిగా పాలు తీసుకొని మిగిలిన వాటిని అక్కడ చేరిన వారికి పంచిపెట్టేవారు. ఎక్కువ మాట్లాడేవారు కాదు. ఎప్పుడు మాట్లాడిన కృష్ణలీల గురించే. రాధాకృష్ణ నామమే సాధనకు తొలి, అదే తుది. కూర్చున్నా, నడుస్తున్నా, మేల్కొన్నా, నిద్రిస్తున్నా, తింటున్నా, త్రాగుతున్నా, సర్వకాల సర్వావస్థలోనూ నామం స్మరించండి. ప్రభుని నామస్మరణ విషయంలో ఉచిత అనుచితాలు, పవిత్ర అపవిత్రతలు లెక్క పెట్టవద్దు. ప్రభుని నామ ప్రభావం విషయంలో ఎవరితోనూ ఎప్పుడూ తర్కాన్ని దిగవద్దు. మీరు విశ్వసించిన నామమే ఏనాటికైనా ప్రభువుని మీ వద్దకు తెస్తుంది తథ్యం అనేవారు ఆ యొక్క సన్యాసి గారు. ఇలా ఒక వారం గడిచింది. గ్రామస్తుల్లో మొదటున్న ఉత్సాహం తగ్గింది. ఆ సాధువుకు భిక్షను తెచ్చేవారు కూడా తగ్గారు. అయినా ఒక్క వ్యక్తి మాత్రం నిష్కపటంగా ఆయన అంటిపెట్టుకునే ఉన్నాడు. ఆయనే మన పాగల్ భాయ్. ప్రతిరోజు సాయంకాలం ఒక పళ్ళెం నిండా పండ్లు, ఒక లోటాతో పాలు తెచ్చి ఆ సాధువుకు ఇచ్చి వాటిని తన సమక్షంలోని ఆ సాధు తినే వరకు ఊరుకునేవాడు కాదు. సాధువు మాత్రం కొద్దిగా తిని మిగిలినంత ప్రసాదంగా పాగల్భాయికి ఇచ్చేవాడు. ఇలా ఆ సాధువుతో నిరంజన్ సేని గారికి అనుబంధం పెరిగింది. పాగల్బాయ్ తన జీవితాన్ని లక్ష్యాన్ని సాధించేందుకు అవసరమైన సలహాను సాధువు చెప్పాడు. దాని ముఖ్యాంశం ఏమిటంటే, గృహస్థుగానే ఉండిపో, స్త్రీలను ఆనందాన్నిచ్చే ఆట బొమ్మలుగా చూడకు. రైట్. భార్య అంటే జీవిత లక్ష్యాన్ని చేరేందుకే సహకారినిగా, సహచరిగా గమనించు. ఆమెను అలాగే గౌరవించి ఆచరించు. గృహస్థుగా ఎందరో స్త్రీలు నీకు పరిచయం కాక తప్పదు. వారి పాదాల వద్ద నీ దృష్టి నిలుపు. స్వర్గానికి కానీ నరకానికి కానీ ద్వారం వద్ద నుండే స్త్రీలే. అందువలన ఏ స్త్రీని చెడు దృష్టితో చూడకు. నామానికి అంటి పెట్టుకుని ఉండు. ఆ విషయంలో ఎన్నడూ సంకోచించకు, తొట్రుపడకు. ప్రతి ఒక్కరు ఈ ప్రపంచంలో పొంది తీరవలసింది ఒకటి ఉన్నది, అదే కృష్ణ ప్రేమ. దాన్ని ఇవ్వగలిగింది నామం ఒక్కటే. తన మనసులో భావాలను ఈ సాధు ఎలా గ్రహించగలిగాడని పాగల్బాయ్ ఆశ్చర్యపోయాడు. ఆ సాధువు ఆ రోజుల్లో ఇక్కడికి వచ్చి ఉండకపోతే నిత్య నిరంజన్ గారి జీవితం మరొక దారి తొక్కి ఉండేది. ఎనిమిదవ రోజు సాయంత్రం సాధుని కలిసేందుకు వెళ్ళిన నిత్య నిరంజన్కు ఆ సాధువు అక్కడ కనిపించలేదు. సన్యాసి కూర్చున్న చోట తన పేరు రాసిన ఒక ఉత్తరం కనిపించింది. ఆయనకి నెత్తిన పిడుగుపడినట్లయింది. ఆ ఉత్తరంలో ఉంది, సోదరా, నేను ఇలా నిన్ను విడిచి వెళ్ళిపోయినందుకు బాధపడకు. కేవలం నిన్ను కలుసుకునేందుకే గ్రామానికి వచ్చాను. అంతకన్నా నాకు ఇక్కడ మరొక పని లేదు లేదు. నీవు నన్ను చూడకపోయినా నేను సదా గమనిస్తూనే ఉంటాను, గ్రహించు. మనం త్వరలోనే తిరిగి కలుసుకుంటాం. ఇక అప్పుడు విడిపోవడం అనేది ఉండదు. ఈ లోపున ఇక్కడ ఇచ్చిన చిరునామాకు చైతన్య చరితామృతం, దుర్గా సప్తాష్టకం అనే రెండు పుస్తకాలను పంపించు. నేనెవరిని విషయం నా గురించి కానీ నా ఆచు గురించి కానీ తెలుసుకునేందుకు ఎప్పుడూ శ్రమపడకు. ఆ విషయం ఎవరిని బాధపడకు. కాలమే అన్నిటినీ వెల్లడిస్తుంది. ఎంతసేపు ఆలోచించినా పాగల్భాయికి ఆ లేఖాంశంలోని అంతరార్థం బోధపడలేదు. అప్పటికే బాగా పొద్దుపోయింది. బరువెక్కిన గుండెతో ఆయన ఇంటికి తిరిగి వచ్చాడు. సాధు సూచించిన చిరునామాకు రెండు పుస్తకాలు పంపించాడు. ఆ సాధు యొక్క ఆచూకీకే ప్రయత్నించలేదు. అది ఆయన ఆజ్ఞ కదా.
రెండు సంవత్సరాలు వెళ్ళిపోయాయి. ఈలోగా నిత్యనిరంజన్ గారు ఆయుర్వేదం అభ్యసించి కవిరాజు పట్టా పొందాడు. కొన్నాళ్ళు వైద్యం చేశాడు. జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదురైనాయి. వైద్య వృత్తిని వదిలిపె వదిలిపెట్టాడు. కలకత్తాకు చేరుకుని అక్కడే శ్రీకృష్ణ అనే పత్రికకు సంపాదకత్వ బాధ్యతలు తీసుకున్నాడు. అప్పుడప్పుడు ఆ సాధువు గుర్తు వస్తూనే ఉన్నాడు. ఆయన ఏమయ్యాడు? ఎప్పటికైనా తాను ఆయన్ను కలుసుకోగలనా? ఇలాంటి ప్రశ్నలు మనసులో మెదులుతూనే ఉన్నాయి. ఇలా ఇరవై సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజున ఆయన పెద్ద తండ్రి గారైన కవిరాజ్ సత్యచరణ్ సేన్ గారి ద్వారా మానిక్ తలా వీధిలో యాభై నాలుగు నంబర్ ఇంటికి పాగల హరనాథ్ అని ఒక సాధువు ఒకరు వచ్చినట్లు విన్నాడు. వెళ్ళి ఆ సాధువు దర్శనం చేసుకోకుండా చేసుకుందాం అనుకున్నాడు. కానీ తీవ్రమైన జ్వరం ఉండటం వల్ల వెళ్ళలేకపోయినాడు. ఆ సాధువుకి ఎన్నో దివ్యశక్తులు ఉన్నాయని పెద్ద తండ్రి చెప్పగా విన్నాడు. వాటిని మనం మననం చేసుకోసాగాడు. నిత్య నిరంజన్ సహజ కవి, మధుర గాయకుడు. ప్రక్క మీదనే ఉన్న ఆ స్థితిలోనే పాగలహరనాథును కీర్తించే గేయాలు కూడా వ్రాశాడు. పాగలహరనాథ్ దగ్గరకు వెళ్ళి ఆ గేయం పాడుదామనుకున్నాడు. కానీ అతను వెళ్ళలేకపోయినాడు. హరనాథ్ కలకత్తా నుండి వెళ్ళిపోయారని తెలిసింది. ఆ పాట చాలా బాగుంది అనిపించింది. అందుకే ఆ కాగితాలను పెట్టెలో భద్రంగా దాచిపెట్టాడు. ఆ తర్వాత కాగితాల నుంచి మర్చిపోయాడు. మరొక ఆరు నెలలు దొల్లిపోయినాయి. ఒకరోజు సత్యశరణ్ సేన్ గారు వచ్చి పాగల హరనాథ్ కలకత్తాకు వచ్చి శరత్చంద్రడే గారింట్లో ఉన్నారని చెప్పారు. నిత్య నిరంజన్ సేన్ గారు నిలుచున్నవాడు నిల్చున్నట్టే బయలుదేరి వెళ్ళిపోయాడు. శరత్చంద్ర గారి ముందు చావళ్ళు భక్తుల మధ్య ఠాకూర్ కూర్చొని ఉన్నారు. నిత్య నిరంజన్ వెళ్ళి ఠాకూర్ పాదధూళి తీసుకునేందుకు ఆయన పాదాల వద్ద శిర శిరస్సు మోపాడు. ఆశీపూర్వకంగా ఠాకూర్ సేన్ తల నిమిరారు. సేన్ తల ఎత్తి చూసి ఆశ్చర్యంతో మూగబోయారు. తాను చూస్తున్నది ఎవరిని? ఆయన భావాలు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళాయి. అవే ముఖ కవళికలు, అవే చూపులు. కాకపోతే జుట్టు మాత్రం నెరిసిపోయింది. అవును, తన ఆరాధ్యమూర్తి అయిన ఆ సాధువే ఈయన. అదే కంఠస్వరం కూడా. ఆనాడు కాషాయంబరం, ఈనాడు అధునూతన నాగరిక దుస్తులు. ఆశ్చర్యం! ఆయనకు వెనుకల పోలికలు బేరీజు వేసుకుంటున్నాడు. ఇంతలో ఠాకూర్ ఎవరితోనో బిడ్డా, గడిచిపోయిన వాటిని అలా వదిలే అంటున్న మాటలు నిత్య నిరంజన్ గారి చెవులు పడ్డాయి. ఆ మాటలు తనకు ఠాకూర్ ఇచ్చిన సూచనలు అని పాగల్బాయ్ గ్రహించలేకపోయాడు. అందుకే పరవశించిన పోయిన ఆయన హృదయం నుండి బయటకు వస్తున్న భావాన్ని బిగ్గరగా వ్యక్తం చేయబోయాడు.
దాన్ని గమనించిన ఠాకూర్ అక్కడ హడావుడి ఏమి జరగకుండా ఆపాలని తన పెదిమెల వద్ద వేలు పెట్టుకుంటూ మాట్లాడవద్దు అని సైగ చేశారు. పాగల్బాయ్ దృష్టిని మరల్చేందుకై ఆయన ఠాకూర్, ఏ మూర్ఖుడా, నీ మెదడున్న ఏ భూతం ఆవహించింది నీకు? నా మీద అలాంటి పొగడ్తలను నింపేయాలని గే గేయం రాశావు. చూస్తే పిచ్చితనంలో నాకు సరిగ్గా తమ్ముడివే నీవు. అందుకే వాస్తవం కాని విషయాలను వాస్తవమని ఊహించి వ్రాశావు. ఇంకెప్పుడూ అలాంటి ఊహ ప్రపంచంలో కూరుకుపోకు. ఈ మాటలతో ఆరు నెలల క్రితం రోగంతో పక్క మీదనే ఉండి ఠాకూర్ను కీర్తిస్తూ తాను రాసిన గేయం పాగలబాయి గుర్తొచ్చింది. అప్పటికి తా తాను ఠాకూర్ చూడనైనా చూడలేదు, ఠాకూర్ కూడా తాను చూడలేదుగా. అంతే, పాగలబాయి ఒక్క ఉదుటున ఏదో ఆవేశం ఆవహించినట్లు లేచారు. ఠాకూర్ చెప్పనని చెప్పకుండా ఇంటికి పరిగెత్తారు. పెట్టెను వెతికి ఆ గేయం రాసిన కాగితాలను పైకి తీశారు. ఆనందంతో హృదయానికి హత్తుకున్నారు. ఆయన వక్షస్థలం కన్నీటితో తడిచిపోయింది. ఆర్ద్రత ఆర్ద్రత. తాను ఇన్నాళ్ళుగా పోగొట్టుకున్న తన పెన్నిది మరల లభ్యమైంది. ఇప్పటికీ ఆయన మానసిక స్థితిని ఊహించగలమా? చూడండి ఎంత అద్భుతం. ఇదేంటంటే ఈ ఆర్టికల్ శ్రీ నారాయణ చంద్ర ఘోష్ గారు నైన్టీన్ థర్టీ ఎయిట్లో వ్రాసిన హరనాథ్ గౌరాంగుడు అనే కరపత్రం నుండి సేకరించడం జరిగింది. Kusumahara Kusumahara Kusumahara.